అయ్యో.
Hello guys, welcome to my channel. ఈ రోజు అయితే మనం గోకవరం వెళ్తున్నాం మేకల మార్కెట్ కి. కోల్డ్ మార్కెట్ చూస్తాం కదండి, పక్కనే మేకల మార్కెట్ అంటండి, అది కూడా మీకు చూపించేస్తాను, రండి వెళ్ళిపోదాం. గోకవరం మేకల మార్కెట్ అడ్రస్ వచ్చేటప్పటికి రాజమండ్రి నుంచి 30 కిలోమీటర్స్ ఉంటదండి గోకవరం మార్కెట్. వచ్చేటప్పటికి ఇలా ఉంటదండి. పొద్దుట 5 గంటల నుంచి 12 గంటల దాకా ఉంటది మధ్యాహ్నం వరకుని. ఇప్పుడైతే మార్కెట్ లోనికి వెళ్ళిపోదాం. ప్రజెంట్ అయితే మార్కెట్ లోన్ రేట్ ఎలాగో ఎంత పలుకుతుందో మీకు అయితే చూపిస్తాను. అంటే ఏంటంటే ఏ రోజు కూడా ఇదే రేట్ అని ఫిక్స్ ఉండదు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా రేట్ అయితే మారిపోతూ ఉంటది. మేకల జత వచ్చి 16,000 చెప్తున్నారు. రేటు తెగిపోతే నేనైతే 10,000 కూడా తీసుకోవడం చూసాను ఇయే మేకలు. మీకు కానీ జత మేకలు నచ్చినాయి అంటే డబ్బులు తీసుకుని కొనేసుకోవడమే అంతే. ఇక్కడ డబ్బులతోనే వ్యాపారం జరుగుతుంది ఇక్కడ అంతానే. ఇప్పుడు చూపించి మేకలండి జత వచ్చి 14,000 చెప్పాడు బాబాయ్. 12,000కి ఫైనల్ చేసుకుని ఒక అతను అయితే తీసుకున్నాడు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేట్ అయితే ఇక్కడ చేంజ్ అవుతూ ఉంటది. ఇదే నేను ఫైనల్ గా ఏ రేటే ఉంటదని నేనైతే ఖచ్చితంగా చెప్పలేనండి. ఇంకో విషయం ఏంటంటేనండి, ఇక్కడ మేకలే కాదు గొర్రెలు కూడా దొరుకుతాయి. గొర్రెలు, గొర్రె పోతులు, మేకలు, మేకపోతులు, మేక పిల్లలు కూడా దొరుకుతాయి. ఇక్కడ మేకలు ఎక్కువ వచ్చండి జతల్లోనే అమ్ముతారు, రెండేసి రెండేసి సింగిల్ గా కూడా అమ్ముతారు. మీకు మీ రేటు బట్టి మీరు ఇచ్చే డబ్బులు బట్టి. ఇప్పుడు వస్తాయి కదండి రెండు మేకలు కలిపి 18,000 చెప్పాడు, 15,000కి అయితే ఫైనల్ ఇస్తానన్నాడు. రెండు మేకపోతులేనండి. బాబాయ్ అయితే నాకు సామెత చేసాడు, పిండి తగ్గ రొట్టె అని. దానికైతే ఫస్ట్ నాకు అర్థం కాలేదు, అంటే మేకలు తగ్గ రేటు అని, మేక బట్టి రేటు ఉంటది బాబు అని అప్పుడు నాకు అర్థమైంది. పోతున్నారు కదండి పోతు, ఆ పోతు వచ్చి 25,000 చెప్పారు. అంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రేట్ ఉంటది ఇక్కడ. మార్నింగ్ అయితే చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు, టైం అయిపోయి కొద్ది కూడా మేకల రేట్ అయితే తగ్గుతుంది. నేనైతే అది అబ్జర్వ్ చేశాను. 3 మేకలు 2 మేకలు అడిగానండి, అడిగితే 4,000 చెప్పాడు, 3,000కి ఫైనల్ చేసి ఇస్తానన్నాడు. ఒక్కొక్క టైంకి ఒక్కొక్క రేట్ ఉంటది. మనం ఎంత లేటుగా కొంటే అంత తగ్గుతుంది, కానీ మంచి మేకలు అనేది దొరకవు. అదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అయితే ఇదైతే నేను చెప్పడం ఏంటంటే మార్కెట్ అయితే చాలా పెద్దది, గొర్రెలు మేకలు అన్ని దొరుకుతాయి. మార్కెట్ అంటే గోకవరం మేకల మార్కెట్ అండి. రాజమండ్రి నుంచి అయితే 30 కిలోమీటర్స్ ఉంటది. మేకలు అయితే తగ్గించి అమ్ముతారు. అంటే నేనైతే ఇదే ఫిక్స్డ్ రేట్ అని నేను చెప్పను, ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రకంగా చేంజ్ అయిపోతూ ఉంటది మార్కెట్. gokavaram మార్కెట్ అంటే కోళ్ళు మేకలకి చాలా ఫేమస్ అండి, తక్కువలో దొరుకుతాయి. ఇప్పుడు మకం చూపిస్తానండి. ఆ మకం వచ్చి 1,80,000 చెప్పాడు. 10 మేకలు ఉన్నాయి. మీకు 2 మేకలు చూపిస్తానండి. ఆ 2 మేకలు కూడా 4,500 చెప్పాడు. 4,000కి అయితే ఫైనల్ చేసి ఇస్తానన్నాడు. చాలా బాగున్నాయి మేకలు అయితేని. మార్కెట్ అయితే ఇలా ఉంటదండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరో వీడియోలో కలుస్తానండి. మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్.